ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ యెరూషలేము నుండి శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ఇప్పుడు మనం నుంచున్న ఈ ప్రదేశము యెరూషలేములో సొలొమోను గారు కట్టించిన దేవాలయము. దీన్ని తెలుగులో మనం చూస్తే ఏడుపుల గోడ అంటారు. అదే ఇంగ్లీష్లో ఎస్టన్వాల్ అంటారు, ఎబ్రులో కొతేల్ అని పిలుస్తారు. అసలు ఇక్కడ నుంచుని మన ఈ మాటలు చెప్పడానికి లేదా ఎంతమంది జూయిష్ పీపుల్ ప్రార్థన చేయడానికి కారణం ఏంటి, అసలు ఈ స్థలానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. చూడండి, ఇది మన పరిశుద్ధ గ్రంథంలో రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయం 27వ వచనం. పరిశుద్ధ గ్రంథాల్లో రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయం 27వ వచనం ఈ విధంగా రాయబడుతుంది. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు, ఆకాశ మహాకాశాలు సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరం ఎలాగ పట్టును? అయినను యెహోవా నా దేవా, నీ దాసుడు నేను నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడునైన నేను చేయు ప్రార్థన పెట్టుమరను ఆలకించుము. ఇక్కడ సొలొమోను గారు అంటున్నారు, మిమ్మల్ని ఆకాశ మహాకాశాలు కూడా పట్టజాలవు, అయితే నేను కట్టిన ఈ మందిరము ఎలా పట్టును అని సొలొమోను తన్నుకు తాను తగ్గించుకుని దేవునితో ప్రార్థన చేస్తా ఉన్నాడు. దానికి ఫలితంగా 38వ అధ్యాయం రాజులు మొదటి గ్రంథము 8:38వ వచనం చూస్తే, ఇశ్రాయేలులో నీ జనులో ప్రతి మనిషి తన తన మనోవ్యాధిని తెలుసుకున్నాడు కదా, ఒక్కడైనను జనులందరైనను ఈ మందిరం తట్టు తన చేతులు చాపి ప్రార్థన విన్నపం చేసినడలా ప్రతి మనిషి యొక్క హృదయమును వెరుగు గనుక ఆకాశమును నివాసమందు విని క్షమించి వారి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చును. చూడండి, ఎంతమంది యూదులు ఎందుకు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు అంటే, ఇక్కడ సొలొమోను గారు కట్టించిన దేవాలయము, ఇక్కడ ఏ ప్రార్థన చేసినా ఫలితం ఉంటుంది. ఈ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, దేవుడు చూస్తాడని యూదులు గట్టి నమ్మకము, అలాగే ఇండియాలో కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా ఈ యొక్క ఏడుపుల గోడ దగ్గరకు వచ్చి, ఈ యొక్క యెషను వాళ్ళ దగ్గరకు వచ్చి చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. కారణం ఏంటయ్యా అంటే, సొలొమోను కట్టించినప్పుడు దేవుడు ఒక మాట పలికాడు. ఏమన్నాడంటే చూడండి, సొలొమోను ఇక్కడ రాజులు మొదటి గ్రంథం 9వ అధ్యాయం మొదటి నుంచి వస్తే, సొలొమోను యెహోవా మందిరమును రాజనగరం కట్టి తాను చేయనంతయు చేయుటకు ముగించిన తర్వాత గిబియోనులో ప్రత్యక్షమైనట్టు రెండవ మారు సొలొమోనుకు ప్రత్యక్షమై అతనితో ఇలాగూ సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములు నేను అంగీకరించి తిని, నా నామము అక్కడ సదాకాలమునుటకు నీవు కట్టించిన ఈ మందిరము పరిశుద్ధ పరచి ఉన్నాను. నా దృష్టియు నా మనసు ఎల్లప్పుడూ ఎక్కడ ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సొలొమోనుతో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నీవు కట్టిన ఈ మందిరము లేదా నీవు ప్రతిష్ఠించిన ఈ మందిరము ఇక్కడ నేను ఎప్పుడు కూడా ఉంటాను. నా కన్ను దృష్టి, నా మనసు ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది అని దేవుడు చెప్పాడు. గనక ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తా ఉంటారు. మరి ఈరోజు మీకు అందరికి ఒకే మాట తెలియపరుస్తా ఉన్నాను. యెరూషలేములో నుండి, యెషను వాళ్ళ దగ్గర నుండి మీకు అందరికి ఒకే మాట చెప్తా ఉన్నాను. సొలొమోను కట్టించిన ఈ దేవాలయంలో, సొలొమోను కట్టించిన ఈ మందిరంలో మీకందరి కొరకు నేను ఒక విజ్ఞాపన చేస్తా ఉన్నాను. ప్రతి హృదయాన్ని ఎరిగిన దేవుడు, ప్రతి హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కనుక నువ్వు ఏ పాపం చేస్తున్నా, ఏ తప్పిదం చేస్తున్నా, ఏ యొక్క శోధనలో ఉన్నా ఈ రాత్రి ప్రభు పాదాలు పట్టుకుంటే, ఏంటండి, ప్రభు పాదాలు పట్టుకుంటే గిబియోనులో రెండవసారి ప్రత్యక్షమయ్యాడు. అంటే మొదటిసారి ప్రత్యక్షమైతే ఏం కావాలయ్యా అని అడిగితే సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఐశ్వర్యమైనను ఘనతనైనను కోరలేదు, శత్రు ప్రాణమైనను కోరలేదు కనుక నువ్వు అడిగింది జ్ఞానము. నీకంటే జ్ఞానవంతుడు ఈ భూమి మీద మరొకడుండడు అని దేవుడే సొలొమోన్ని అంత జ్ఞానంతో నింపగలిగాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో మన జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మన జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళక్కర్లా. పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ధ్యానిస్తూ, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, దేవునితో నువ్వు సహవాసం చేస్తే దేవుడు నీకు పరలోకమైన జ్ఞానాన్ని, అలనాడు సొలొమోను గారికి అందించిన ఆ జ్ఞానాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనకు కూడా అనుగ్రహిస్తాడని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే రాజులు మొదటి గ్రంథంలో 9వ అధ్యాయం అక్కడ 3వ వచనం ఆకారాలైన చూడండి. ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను, నా దృష్టి. చూడండి, దేవుడు అంటున్నాడు, సొలొమోను కట్టించిన ఈ మందిరాన్ని నేను పవిత్రపరిచాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటున్నాడు. నేను దీన్ని పరిశుద్ధపరిచాను. ఏమంటున్నాడండి? పరిశుద్ధపరచగలిగేది మానవుడా? కాదు. సొలొమోనా? కాదు. మరెవరంటే మన దేవుడు, పరలోకమున్న దేవుడు దీన్ని నేను పరిశుద్ధపరిచాను అన్నాడు. ఏమన్నాడు ఇంకాను? పరిశుద్ధ పరిచి ఉన్నాను, నా దృష్టి అంటే దేవుని దృష్టి అంట ఎల్లప్పుడూ ఇక్కడ ఉండును అన్నాడు. ఎక్కడండి? ఎక్కడైతే మనం నిలబడి ప్రార్థన చేస్తా ఉన్నామో, ఎక్కడైతే దేవుని మాట్లాడుతా ఉన్నామో, ఇక్కడ నా దృష్టియు నా మనస్సు ఎల్లప్పుడూ ఉండును అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప ధన్యత. ఒక మానవుడు కట్టిన ఈ మందిరంలో, ఒక మానవుడు స్థాపించిన ఈ మందిరంలో దేవుడు తను పరిశుద్ధపరిచాడు. తన పరిశుద్ధపరిచి నా దృష్టి నా మనసు ఎల్లప్పుడూ అంటే సదాకాలము నిత్యము ఇక్కడ ఉండును అన్నాడు. అందుకే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, యూదులందరూ కూడా ఎంతో మంది యూదులు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఈ ప్రార్థన దేవుడు ఆలకిస్తా ఉన్నాడు కనుక మనము కూడా ఎంతో మంది ఇండియా దేశంలో ఈ దేశం రాలేంటి వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. ఈ దేశం చూడలేని వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. వారందరి కొరకు నేను ప్రత్యేకంగా ఈ రోజు ఈ యొక్క వీడియోను అప్లోడ్ చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా వినండి ఈ పరిచయను. ఈ మాటలు మనం విందాం. ఈ మాటల ద్వారా మన బ్రతుకులు మనం నేర్చుకుందాం. ఇక్కడ చూడగలిగితే ఇక్కడ 4వ వచనంలో తన తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థవంతుడివై నీతిని బట్టి నడుచుకుని నేను నీకు సెలవిచ్చిన దాని అంతటి ప్రకారము చేసి కట్టిన యెడల, విధులను అనుసరించిన యెడల నీ సంతతిలో ఇశ్రాయేలు మీద రాజుగా ఒకడుండక మానుడు అన్నాడు. చూడండి, ఈ మాట దేవుడు దావీదుకు వాగ్దానం ఇచ్చాడు. తన వాగ్దానాన్ని బట్టి సొలొమోనుకు ఈ యొక్క మందిరాన్ని కట్టే భాగ్యం ఇచ్చాడు. ఈ మందిరంలో ప్రార్థన చేసే భాగ్యం ఇచ్చాడు. ఈరోజు మనం కూడా ఏదన్నా మనలో ఉన్న లోపము, పాపము, ఏదో తప్పిదం మనలో ఉంటే గనక మనం ఖచ్చితంగా మన బ్రతుకులను మార్చుకోవడానికి లేదా మన బ్రతుకులను విడిచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, మన హృదయంలో ఉన్న ప్రతి ఒక్క అక్రతం తీర్చగలిగే దేవుడు. నువ్వు పశ్చాత్తాపడితే నీకు క్షమాపణ ఉంటుంది. నువ్వు పశ్చాత్తాపడితే నీకు రక్షణ ఉంటుంది. నువ్వు పశ్చాత్తాపడితే నీకు పరలోక రాజ్యం ఉంటుంది. ఈ మూడు విషయాలు జరగాలంటే మనిషి పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడడం అంటే తెలుసా? ఏదో చేశారు ప్రభా క్షమించమంటే కాదు. హృదయ మనోవ్యాకులను బట్టి, మనోవ్యాకులను బట్టి మనం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి క్షమించమని గనక మనం అడగగలిగితే మన దేవుడు మనల్ని క్షమిస్తాడండి. మన దేవుడు మనల్ని క్షమిస్తాడు. క్షమించగలిగిన దేవుడు ఆయన పాదాలు పట్టుకుంటే ఈ లోకంలో నువ్వు ఏం సంపాదిస్తావో నాకు తెలియదు కానీ, ఈ లోకంలో ఎంతకాలం ఉంటావో తెలియదు కానీ, ఒకవేళ క్షమించమని అడిగి ఆయన పాదాలు పట్టుకుని రక్షణ పొందుకుంటే పరలోక రాజ్యంలో నిత్యము యేసయ్యతో నువ్వు సహవాసంలో ఉండగలుగుతావు. ఆ కృపను పొందుకోవాలంటే భూమి మీద బ్రతికుండగానే మన పాపాలని, మన రోగాల్ని, మన వ్యాధి రోగాల్ని విడిచిపెట్టి యేసయ్యతో నువ్వు సహవాసం చేయగలిగితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. ఆ దీవెన, ఆ ఆశీర్వాదము ఈ యొక్క పగటి వేళ నీవు నేను పొందుకోవాలి అంటే ప్రభు చెంతకు వద్దాం, ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రభువుని ఆరాధిందాం. మరి అట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు గనుక సొలొమోను కట్టించిన ఈ మందిరంలో జూయిష్ పీపుల్ ఏ విధంగా అయితే తన యొక్క సొంత పనులు మానేసుకుని దేవుని సేవ కొరకు, దేవుని ప్రార్థన కొరకు అనేక మంది నిలబడతా ఉన్నారు. మరి మనం కూడా ఎవరికి లేని భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ మధ్యాహ్న సమయంలోనైనా, ఈ పగటి వేళలోనైనా ఈ మాటలు విన్న మనం కూడా మన బ్రతుకులు మార్చుకోవడానికి దేవుడు మనకు కల్పించిన గొప్ప అవకాశమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నేను తెలియపరుస్తా ఉన్నాను. చూడండి, అక్కడ మరొక మాట ఉంది. ఇక్కడ రాజులు మొదటి గ్రంథంలో 8వ అధ్యాయం 54వ వచనం చూస్తే సొలొమోను ఇలాగ ప్రార్థించుటయు ఇనపం చేయడం ముగించిన ఆకాశం తట్టు తన చేతులు చాపి యెహోవా బలిపీఠం ఎదుట మోకరించాడు. చూడండి, చేతులు దేనికి చాపడం అంటే తగ్గింపుకు సాదృశ్యం. ఏంటండి? లేదా దేవునికి సమర్పించుకోవడానికి సాదృశ్యం. ఈ రెండు విషయాల్లో కూడా సొలొమోను ఈ మందిరాన్ని కట్టి తను తను సమర్పించుకోగలిగాడు, దేవునికి అప్పగించుకోగలిగాడు. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో నీవు నేను కూడా దేవునికి మన హృదయాలు, మన జీవితాలు సమర్పించుకోగలిగితే దేవుడు మనల్ని కూడా క్షమిస్తాడు. చూడండి, అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజం అంతటిని దీవించెను. ఎట్లనగా తను చేసిన వాగ్దానాన్ని బట్టి ఇశ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగిన గాక. రెండు మాట అన్నాడు, తన దాసుడైన మోషే ద్వారా తను చేసిన శుభవాగ్దానంలో ఏ మాట అయినను తప్పిపోయినది కాదు. మోషేకి దేవుడు చేసిన శుభ వాగ్దానాలు, ఆ వాగ్దానమే నేడు నీకు నాకు వర్తిస్తా ఉంది. ఈ మాటలు వింటున్న మనందరికీ కూడా ఆ మాటలు అందిస్తున్నాయి గనుక గట్టిగా చెప్తా ఉన్నాడు సొలొమోను, దేవుడు మన ప్రార్థన ఆలకించడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. ఏంటండి ఇంత అంత ప్రాముఖ్యమైన స్థలములోనంటే దానికి సాక్ష్యము నేనే.
నేనే నా గతంలో నా బ్రతుకు పాపపు రోతపు నా బ్రతుకును దేవుడు తన మలినమైన నా బ్రతుకును మధురంగా మార్చుకున్నాడు. ఈరోజు అనేక మందికి సువార్తను ప్రకటించే పాత్రగా నన్ను వాడుకుంటూ ఉన్నాడు. దాన్ని బట్టి ప్రభువును ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఈ మాటలు వింటున్న మనం కూడా ప్రభువుని వెంబడిస్తే, ప్రభుతో మనం సహవాసం చేస్తే దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవిస్తాడండి. ఒకవేళ మనం కూడా అట్టి రీతిగా నిలబడగలిగితే దేవుడు మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. అదే ఇక ప్రాముఖ్యము. అయితే ఈ స్థలానికి ఉన్న ప్రాముఖ్యం ఏంటయ్యా అంటే, ఈ స్థలం చూడండి, ఇప్పుడు మనకి మందిరం కనిపించదు, ఇక్కడ మందిరం కనిపించదు, ఓన్లీ కేవలము గోడలు మాత్రమే కనిపిస్తాయి, గోడలు మాత్రమే కనిపిస్తాయి. ఈ గోడను పట్టుకుని ఎందుకయ్యా యూదులు అలా ఊగుతూ ప్రార్థన చేస్తున్నారంటే, వారు బ్రతిమలాడుతూ ఉన్నారు, వారు వేడుకుంటూ ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే వారు పశ్చాత్తాపడతా ఉన్నారు, మెస్సయ్యా మెస్సయ్యా నువ్వు రావాలయ్యా అని. మరి కానీ మెస్సయ్య వచ్చాడు, యూదులు ఇంకా తెలుసుకోలేదు. వారు తెలుసుకునేలాగిన మీరు కూడా ప్రార్థన చేయండి. ఒకవేళ మీ అందరి కొరకు నేను ప్రత్యేకంగా ఈ యొక్క live లో మీ అందరి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాను. ఈ మాటలు విన్న మనందరం కూడా మన బ్రతుకులు మార్చుకుందామండి. సొలొమోను తన యొక్క జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు ఒకలా ఉంది, తర్వాత దేవునితో సహవాసం విడిపోయిన తర్వాత మరొకలాగా ఉంది. ఒకవేళ ఈ రాత్రి మనం కూడా దేవునితో సహవాసం చేయగలిగితే, దేవునితో మనం నడవగలిగితే, దేవునితో మనం సహవాసం చేయగలిగితే దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడండి.